ప్రాథమిక పాఠశాల గిరిజన విద్యార్థులకు సైకిల్ అందించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మసీద్ రోడ్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలను సందర్శించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన బూర్గంపాడు మండల కాంగ్రెస్ నాయకులు మరియు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు. సందర్శనలో భాగంగా ప్రాథమిక పాఠశాలలో చదివేటటువంటి 19 మంది గిరిజన బాలికలకు ఐటీసీ పిఎస్పిడి కర్మాగారం యొక్క సిఎస్ఆర్ నిధుల ద్వారా మంజూరు చేసినటువంటి సైకిళ్లను బాలికలకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
మన బూర్గంపాడు మండలంలో గిరిజన విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమం చేపట్టబడింది. సుమారుగా 350 సైకిళ్లు మనం పంపిణీ చేస్తున్నాం. ఈరోజు మనం సారపాక గ్రామ పంచాయతీలో ఉన్న ఉన్నత పాఠశాలలో సుమారు 19 మందికి సైకిళ్లను పంచడం జరుగుతుంది. విద్య అనేది మన జీవితానికి ఒక వెలుగు లాంటిది. మనం విద్యలో రాణిస్తే మనం మన సొంత ప్రపంచాన్ని మనం హ్యాపీగా గడపడానికి వీలవుతుంది. ఈ సారపాక స్కూల్లో ఐటీసీ మేనేజ్మెంట్ తరఫు నుంచి రూములు కట్టించడం కానీ, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయడం కానీ, టాయిలెట్స్ కట్టించడం కానీ, కాంపౌండ్ వాల్ కంప్లీట్ చేయడం కానీ, రకరకాలుగా మనం మన సిఎస్ఆర్ నిధుల నుంచి మన స్కూల్ని ఉన్నత స్థితిలో ఉంచడానికి మనం చేస్తూనే ఉన్నాము.
ఉన్నత పాఠశాల దినదిన అభివృద్ధిలో ప్రభుత్వ సహకారం చేస్తున్నప్పటికీ ఇక్కడ ఐటీసీ సంస్థ ఈ పేపర్ బోర్డు ఇక్కడ ఉండడం, మరియు విద్యాపరంగా వైద్యపరంగా కనీస మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో మరి ఐటీసీ వారి సహకారము మరి చాలా వరకు బాగా చేస్తూ ఉన్నారు. ఈ ఉన్నత పాఠశాలలో ఇన్ని సౌకర్యాలు వచ్చినాయి అంటే మరి ఐటీసీ వారి సహకారం కూడా మర్చిపోలేనటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ, ఇందులో చదివినటువంటి పిల్లలు కూడా ఉన్నత శిఖరాలను అందుకునే దానికోసం పోటీ పడేటటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఈ మధ్యకాలంలో లాస్ట్ ఇయర్ వల్లి శ్రీ అలివేలు ట్రిపుల్ ఐటీలో బాసరలో కూడా సీటు కొట్టడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. వారికి వారి కుటుంబ సభ్యులకు, ఈ పాఠశాల హెచ్ఎం ఉపాధ్యాయులందరికీ కూడా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ ట్రిపుల్ ఐటీలో సీటు కొట్టడం అంత ఈజీ కాదు, ఆషామాషి కూడా కాదు. ఎంతో కష్టపడి ఇష్టపడి చదివి ఒక గోలు పెట్టుకొని ముందుకెళ్తే తప్ప ఇది సాధ్యం కాని పరిస్థితి. అయినా కానీ మన సారపాక స్టూడెంట్ అయినటువంటి వల్లి శ్రీ అలివేలుకు ట్రిపుల్ ఐటీలో సీటు మరి ఈ ఉన్నత పాఠశాల చదివిన అమ్మాయికి రావడం అనేది గర్వకారణంగా మరి మనందరం కూడా చెప్పుకోవాలి. మిగతా పిల్లలు కూడా ఇష్టపడి మంచిగా చదువుకోవాలి. మా పిల్లల యొక్క చదువుకి ఏ విధమైన ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా కోట్ల రూపాయల బడ్జెట్లో పెట్టి విద్యా విధానాన్ని మరి వాళ్ళ ఫౌండేషన్ లెవెల్ నుంచే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే అమ్మ ఆదర్శ పాఠశాలలు పథకంలో భాగంగా స్వయం సహాయక సంఘాలకే వాటి బాధ్యత నిర్వహణ కూడా అప్పచెప్పి అన్ని పాఠశాలల్లో కూడా మరి అడిషనల్ తరగతి రూములు, టాయిలెట్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, కరెంటు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏదైనా సరే సమస్య లేకుండా ఉండేదానికోసం అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా గవర్నమెంట్ కూడా ప్రాథమిక పాఠశాలన్నింటి కూడా మరి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది.
వీళ్ళందరూ నిలబడండి.